హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. మరెందుకు ఆలస్యం, నా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. Dosa అంటే మన సౌత్ ఫేమస్ కదా, సో అలాంటి దోశకి కాంబినేషన్గా గ్రౌండ్ నట్ chutney అండ్ కారం కూడా అంతే ఫేమస్ కదండి. సో ఈ టూ రెసిపీస్ అయితే ఈరోజు వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ టూ రెసిపీస్ చూసే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసేసేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే శనక్కాయ పప్పుల chutney అయితే ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ పెట్టేసుకొని పాన్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ అయితే శనక్కాయ పప్పులు తీసుకుంటూ ఉన్నాను, గ్రౌండ్ నట్స్. సో కొన్ని సైడ్లు పల్లీలు అంటారు కదా, సో ఇదైతే తీసేసుకోండి. అండ్ దీనంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి. లోపలంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సో అప్పుడే పచ్చి వాసన ఏమీ లేకుండా chutney చాలా యమ్మీగా ఉంటుంది. మంచిగా అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేయమన్నాను కదా, సో చూసారా ఎలా ఉందో. అండ్ ఈ టైంలో మంచిగా సపరేట్ అయిపోతుందండి, స్కిన్ అండ్ పప్పులు సపరేట్ అవుతుంది. సో అదే మనకి హింట్ అనమాట. సో మంచిగా ఫ్రై అయ్యాయి అని చెప్పడానికి ఇది ఒక హింట్. సో ఆ టైం దాకా మంచిగా ఫ్రై చేసేసుకోండి. కొంతమంది పైనుండే స్కిన్ అంతా కూడా తీసేస్తారు, కొంతమంది అలానే యూజ్ చేస్తారు. కానీ ఆ స్కిన్తో తీసుకోవడమే చాలా హెల్తీ అంట. సో ఇంతగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అండ్ ఇదంతా కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనమైతే నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. అండ్ తర్వాత అయితే మిక్సీ తీసేసుకొని ఇప్పుడు ఆనియన్ అయితే ఒక స్మాల్ సైజ్ ఆనియన్ కట్ చేసేసుకొని యాడ్ చేసేసేయండి. అండ్ అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా ఒక సిక్స్ టు సెవెన్ అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే తెల్లగడ్డలు కూడా ఒక్క తెల్లగడ్డని యాడ్ చేసేయండి. అండ్ అలాగే చింతపండు కూడా ఎంత పులుపు కావాలో అంత యాడ్ చేసేసుకోండి. అండ్ తెల్లగడ్డలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పల్లీలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో దీన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసేయండి. చాలా సింపుల్గా చేసేసేయచ్చండి. కొంతమంది దీన్ని అంటే పల్లీల్ని ఆల్రెడీ ఫ్రై చేసేసి పెట్టేసుకుంటారు. అంటే ఆఫీసెస్కి అలా వెళ్ళే వాళ్ళు, టైం లేని వాళ్ళు ముందుగానే పల్లీలన్నీ ఇలా ఫ్రై చేసేసి పెట్టేసుకొని కూడా వెంటనే టక్ అనేసి chutney ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ దీన్నంతా కూడా మంచిగా మిక్సీ వేసేసుకోండి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి ఈ టైంలోనే. రాళ్ళు ఉప్పు ఉంటే బాగుంటుంది, లేదనుకుంటే సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసి మిక్సీ అయితే పట్టేసుకోండి. అండ్ టైం లేని వాళ్ళైతే అలా చేయండి, కానీ టైం ఉన్న వాళ్ళు మంచిగా ఎప్పుడు chutney చేసుకుంటారో అప్పుడే ఫ్రై చేసేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది.
అండ్ మళ్ళీ అది మిక్సీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అండ్ వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టండి, సో మెత్తగా అవుతుంది. అంతేనండి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసేసి అండ్ ఇంకా తాలింపు పోపు అయితే పెట్టేసుకోండి. అండ్ నేను ఇక్కడ ఆవాలు, ఉద్దిపప్పు యాడ్ చేశాను. అండ్ తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. అండ్ అలాగే కరివేపాకు ఉంటుంది కదా, సో కరివేపాకు మంచిగా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది chutney కి కానీ కారంకి కానీ ఎందులోకైనా సరే కరివేపాకు నేనైతే ఆల్మోస్ట్ ఎక్కువ యాడ్ చేస్తాను, ఎందుకంటే నా దగ్గర చెట్టు అవైలబుల్గా ఉంది కాబట్టి. మీరు కూడా కరివేపాకు కొంచెం డైట్లో ఎక్కువగానే తీసుకుంటూ ఉండండి, స్కిన్కి హెయిర్కి చాలా మంచిది కదా కరివేపాకు. సో ఇలా మంచిగా కరివేపాకు కూడా ఫ్రై అయ్యేదాకా మంచిగా వేపేసుకొని తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. అండ్ ఈ తాలింపు అంతా కూడా మనం ఆల్రెడీ chutney ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఇంకొక గిన్నెలోకి ఈ తాలింపు అంతా ట్రాన్స్ఫర్ చేసేసి ఆ తర్వాత మిక్సీ వేసుకున్నాం కదా, ఆ chutney అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. అండ్ ఒకసారి చెక్ చేసుకోండి సాల్ట్ అంతా ఉందా లేదా అని. సాల్ట్ లేదంటే కొంచెం యాడ్ చేసేసుకోండి. అండ్ తర్వాత మీరు వాటర్గా కావాలి, వాటరిష్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు మాకు ఇలానే కావాలి అనుకుంటే కూడా ఇలానే చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను. అండ్ వాటర్ యాడ్ చేసేసి ఇందులోకి మిక్స్ చేసేసేయండి. అండ్ ఇది దోశలోకి, ఇడ్లీలోకి అండ్ అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి, అస్సలు ప్రతిసారి నాకు ఇదే కావాలి అంటారు, అంత బాగుంటుందన్నమాట ఈ chutney. సో ఇంకొక టైప్ chutney కూడా నేను ప్రిపేర్ చేశాను, బట్ ఇది డిఫరెంట్ అనమాట. సో chutney అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే karam చేస్తూ ఉన్నానండి. అండ్ ఈ karam మా రాయలసీమ చాలా ఫేమస్. మా రాయలసీమలో ఈ కారంతోనే eggdosa అన్నీ కూడా చేస్తారు. సో ఎవరైనా తిరుపతి అలా వచ్చినప్పుడు లేదా కడప అటు సైడ్ ఎక్కడికి వచ్చినా కూడా ఈ ఎగ్ దోశలోకి ఈ karam వేస్తారనమాట. సో ఫేమస్ అనమాట మా karam. సో ఆ karam చేసుకోవడానికి నేనైతే ఎండుమిర్చిని వాష్ చేసేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కొంతమంది వేడి నీళ్ళల్లో కూడా కాసేపు నానబెట్టేసి యాడ్ చేస్తారండి. అండ్ రెడ్ చిల్లీస్ అయితే నేను ఇక్కడ టెన్ టు ట్వెల్వ్ తీసుకున్నాను. అండ్ తర్వాత ఒక తెల్లగడ్డ అయితే తీసేసుకున్నాను. అండ్ తర్వాత వన్ బిగ్ సైజ్ ఆనియన్ తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసాను. ఫస్ట్ దీన్నంతా కూడా మిక్సీకి పట్టేసేయండి. సో బ్లెండ్ చేసేసేయండి. దీన్ని మంచిగా బ్లెండ్ చేసిన తర్వాత చూసారా ఇలా కచ్చపచ్చగా కొంచెం అలా ఉంటుంది. ఈ టైంలో మనం టమోటాస్ యాడ్ చేయాలి. అండ్ ఇక్కడ నేను ఫోర్ టమోటాస్ యాడ్ చేస్తూ ఉన్నానండి. ఈ కారంకి టమోటాస్ కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి. సో అండ్ then next అయితే ఇలా సాల్ట్ యాడ్ చేసేసుకోండి ఇందులోనే. అండ్ తర్వాత మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇంతేనండి, karam చూసారా రెడీ అయిపోయింది. వాటర్ యాడ్ చేసుకోవద్దు, అవసరం ఉండదు, ఎందుకంటే టమోటాస్ యాడ్ చేసాం కదా, అందులో వాటరే సరిపోతుంది.
సో దీన్ని కూడా మంచిగా తాలింపు అయితే పెట్టేసుకోండి. సేమ్ ప్రొసీజర్, కాకపోతే ఇందులో ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేయండి, ఎందుకంటే karam చాలా రోజులు నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకొని నెక్స్ట్ ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసేసేయండి. అండ్ అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి ఇంగువ యాడ్ చేస్తే. సో కొంచెం ఇంగువ యాడ్ చేసేసి ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. అండ్ ఇప్పుడు ఇందులోకే మనం karam యాడ్ చేసేసేయాలన్నమాట. ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన పోయే అంత దాకా మంచిగా ఉడకాలి karam అంతా కూడా. సో ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం యాడ్ చేయండి సరిపోతుంది. యాడ్ చేసేసి మంచిగా దీన్నంతా కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మంచిగా ఉడకనివ్వండి. అండ్ లిడ్ అయితే క్లోజ్ చేయొద్దండి, లిడ్ ఏం పెట్టద్దు, అలానే వదిలేసేయండి. మంచిగా ఇదంతా కూడా ఒక టెన్ మినిట్స్లో మంచిగా బాయిల్ అయిపోయి పచ్చి వాసన అంతా పోయేసి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను కదా అండి dosaకి the best కాంబినేషన్ అని. అండ్ ఎగ్ dosaకైతే ఇంకా the best అండి. సో ఆ రోజు మేమైతే eggdosa వేసేసుకొని karam chutney మిక్స్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసాము. మీరు ఈ రెసిపీస్ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అని నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, ట్రావెల్ వ్లాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూడాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేసి చూసేసేయండి. Bye bye.